updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా మరొకసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని రైతులు, ముఖ్యంగా రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని రెండు వాతావరణ శాఖలు కూడా తెలియజేసాయి. ఏపి మరియు తెలంగాణ వాతావరణ శాఖలు అయితే తెలియజేశాయి. ఇక ఏ జిల్లాల్లో మనకు వర్షాలు కురుస్తున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు హైదరాబాద్తో సహా మనకు అన్ని జిల్లాల్లో, దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకు హైదరాబాద్తో పాటు నిజామాబాదు, మనకు మిగిలినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో దాదాపు పన్నెండు జిల్లాల పైనే మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఇక ఎక్కడ చూసినా కూడా మనకు వడగళ్ల వాన, పిడుగులతో అయితే రైతులు భారీగా నష్టపోవడం జరిగింది. ఇక రైతులైతే కన్నీరు కారుస్తున్నారండి. ఏదైనా ప్రభుత్వం నుంచి మాకు సాయం చేయండి అని కూడా రైతులైతే అడుగుతూ ఉన్నారు. ఇక ఈ అకాల వర్షాల వల్ల మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయండి. ఎక్కువ శాతం మనకు అన్ని జిల్లాల్లో కూడా రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా ఉన్నాయండి. అయితే రాత్రిపూట మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. మరొక రెండు లేదా మూడు రోజుల పాటు కూడా రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలంగాణ హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇది తెలంగాణకు సంబంధించి. ఇక ఏపీకి సంబంధించి చూస్తే ఏపీలో కూడా మనకు ఏలూరు, కాకినాడ, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు ఇలా అన్ని జిల్లాల్లో కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. నిన్నటి నుంచి కూడా మనకు నాలుగు రోజుల పాటు కూడా ఈ అన్ని జిల్లాల్లో కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని, మరొక మూడు రోజులు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందని కూడా రెండు వాతావరణ శాఖలు ప్రకటించాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.